మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడి తీరుతా, పోరాడి తీరుతా, పోరాడి తీరుతా.
దుర్మార్గం, చారిత్రాత్మకమైనటువంటి సమ్మె ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత దీర్ఘకాలం సమ్మె జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను అని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఏ మా వాగ్దానం అయితే చేశాడో దాన్ని తప్పారు. మా ఇచ్చిన మాటను అమలు జరపమనే వాళ్ళు కోరుతున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు డిమాండ్ చేస్తున్నప్పటికీ మీరు చెప్పినటువంటి తెలంగాణ మీద వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్న డిమాండ్ అయినా మీరు అంగీకరించండి, దానివల్ల ఒక మూడు నాలుగు వందల కోట్లు మించవదు, ఈరోజు ప్రభుత్వానికి అది భారం కాదు అని చెప్పి వాళ్ళు చిలక్కి చెప్పినట్టు చెబుతున్నా సరే వాళ్ళకి చెవికి ఎక్కటం లేదు. నేను విన్నాను కన్నాను అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు నేను వినను కనను అని చెప్పి భీష్మించుకొని కూర్చోవటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆడపిల్లలు, తల్లులు, బిడ్డలు వాళ్ళ కుటుంబాలను వదిలేసి రోజుల తరబడి ఈ రకంగా శిబిరాల్లో కూర్చొని వాళ్ళు అవస్థలు పడుతుంటే కనికరం లేకుండా కనీసం మనసున్న మానవత్వం, హృదయం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా పిలిచి చర్చలు చేసి ఏదో పరిష్కారానికి వస్తారు. అలా పరిష్కారానికి రాకుండా ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం వల్ల ఈ రోజు మొత్తం అంగన్వాడీ తల్లి బిడ్డలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రజాభిప్రాయం కూడా ఈ రోజు రాష్ట్రంలో ఈ సమ్మెకి చాలా సానుకూలంగా ఉన్నది, సానుభూతి కూడా ఉన్నది. దీన్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకోకపోతే ఇక వాళ్ళు తగిన గుణపాఠం ఇతర ప్రజల నుంచి కూడా గుణపాఠం నేర్చుకోవాల్సి ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
అయితే ఎవరైతే ఉన్నారో ఇటు కార్మిక వర్గాలు, అలాగే ప్రజా మద్దతుతో పాటు ఎవరైతే ఉన్నారో అధికారుల మద్దతు, వీరు ఎవరైతే ఉన్నారో మొత్తం అందరి మద్దతు కూడా ఉంది. అయితే ఇక్కడ బాబురావు గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఏ రకంగా చూస్తారు ప్రభుత్వం మొండి వైఖరిని? గత పంతొమ్మిది రోజులుగా కూడా వీరందరూ వచ్చి నిరవధికంగా సమ్మె కొనసాగిస్తున్నారు. ఆయన ప్రభుత్వం మొండి వైఖరి ఆగట్లేదు, దీన్ని ఎలా చూడాలి?
ముఖ్యమంత్రి గారికి వాళ్ళ ఎమ్మెల్యేలతో అసంతృప్తమైన వాళ్ళతో మాట్లాడటానికి టైం ఉంది, అలాగే వాళ్ళ నాయకులతో మాట్లాడటానికి ఎన్నికలకు సిద్ధమవటానికి టైం ఉంది తప్ప అంగన్వాడీ వాళ్ళతో కానీ మున్సిపల్ వాళ్ళతో కానీ కార్మిక సంఘాల నేతలతో కానీ మాట్లాడటానికి టైం లేదు. ఆయనకి టైం కంటే సమస్య ఆయనకి చిత్తశుద్ధి లేదు. అంతేకాదు, రామ్ గోపాల్ వర్మ గారికి ఇంటర్వ్యూ రెండు గంటలు అవటానికి టైం ఉంది ఆయనకి, అదానీలు అంబానీలతో మాట్లాడటానికి టైం ఉంది ఆయనకి. కానీ వాళ్ళని గెలిపించినటువంటి అంగన్వాడీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, అసంఘటిత కార్మికులు వాళ్ళు అక్క చెల్లెళ్ళు అంటాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా పేదలు అంటారు. వాళ్ళతో మాట్లాడటానికి లేదు. ఐదేళ్లలో ఒక్కడికైనా ముఖ్యమంత్రి గారు కార్మిక నేతలకు ఇంటర్వ్యూ ఇచ్చిన ఒక్కరిని చూపిస్తున్నానండి. ఎంత అహంకారమా ఈ ప్రభుత్వం, కనీసం మాట్లాడటానికి కూడా లేనటువంటిది. అందుకే ప్రభుత్వాలు ఈ రోజున పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు. అంగన్వాడీలకు అంత పెంచాం, ఇంత పెంచాం. ఈ రోజు ఎక్కడికి వచ్చిందంటే మేము హామీనే ఇవ్వలేదు. ఏ హామీ ఇవ్వలేదంట? తెలంగాణతో సమానంగా ఒకసారి తప్ప మళ్ళీ పెంచిన హామీ ఇవ్వలేదు అంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? ఐదేళ్ళు అయిపోయినాయి, మళ్ళీ గెలిపిస్తే ఈసారి అమలు చేస్తామన్నారు. ఒకసారి హామీనే అమలు చేయలేదు ప్రభుత్వం. తర్వాత సంగతి అవసరంలా, మీరు ఐదేళ్ల తర్వాత అయినా ఇప్పటికైనా హామీని అమలు చేయాలని వాళ్ళు కోరుతున్నారు. ఈ ఆందోళనకి ప్రజల మద్దతు ఉంది, సాధారణమైన కార్మికుల మద్దతు ఉంది. ఆ మద్దతుతో తప్పనిసరిగా వారి సమస్యల పరిష్కారం అయ్యే వరకు మేము కూడా అండగా నిలబడతాం.
అయితే ఇక్కడ ప్రజా సంఘాలు అలాగే మహిళా సంఘాలు కూడా వీళ్ళకి సపోర్టెడ్ పలికేందుకు వచ్చారు. అయితే రమాదేవి గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. మేడం, పంతొమ్మిది రోజుల పాటు వారి కుటుంబాలని వదిలేసి అలాగే వారి పిల్లల్ని వదిలేసి వీరందరూ నిరావధకంగా సమ్మె చేస్తున్నారు. పోలీసులు జులుం ప్రదర్శించి వీరిని అరెస్టులకు గురి చేశారు. వెళ్ళి ఎవరైతే ఉన్నారో గాయాల పాలు కూడా చేశారు. అయినా కూడా వీరి సమ్మె ఏమాత్రం కూడా వదలకుండా నిరా నిరావధకంగా సమ్మె కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ వైఖరిని ఏ రకంగా చూడాలంటారు అసలు?
ఈరోజు అక్క చెల్లెమ్మలని మాట మాటికి మాట్లాడతారు. ఈ అక్క చెల్లెమ్మలు కూర్చున్న టెంట్ల దగ్గరికి వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారో చూసే జ్ఞానం మీకుందా అని మేము అడుగుతున్నాం. సగం మంది అంగన్వాడీ కార్యకర్తలు ఈరోజు ఒంటరి మహిళలుగా కుటుంబాలను నడిపిస్తా ఉన్నారు. పెరుగుతున్నటువంటి ధరల భారం పడుతుంది. అంతేకాదు ప్రతి పనికి అంగన్వాడీ వాళ్ళని నెలకు నాలుగైదు వేలు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవాళ ప్రభుత్వము, కలెక్టర్లు చివరికి మేము పోటీ కార్మికుల్ని దింపుతాం, పోటీ అంగన్వాడీ కేంద్రాలను నడుపుతాం అనేటటువంటి పద్ధతుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని దింపి ఈ అంగన్వాడీ సెంటర్స్ నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ బెనిఫిషరీస్ ఒకటే చెప్తున్నారు, తల్లులు ఒకటే చెప్తున్నారు, అంగన్వాడీ అమ్మలు మా తర్వాత అమ్మలుగా పనిచేస్తా ఉన్నారు, వాళ్ళు వస్తే పంపిస్తాము, అయ్యా నువ్వు తక్షణం వాళ్ళతో మాట్లాడి విరమించు అని మేము అడుగుతున్నాం. ఈ ముఖ్యమంత్రి ఆయన దేవుడా? ఎవరితో మాట్లాడేటటువంటి వాడు కాదా? ఆయనకి నోరు వాయి లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇలాంటి వాడు ముఖ్యమంత్రిగా ఉండడం కంటే ఏ అరణ్యాలకు వెళ్ళటమో మంచిది అని చెప్పేసి అనుకుంటున్నాం.
మేడం చెప్పండి మేడం, ఇన్ని రోజులుగా కూడా మీరందరూ కూడా మహిళా సంఘాలందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అసలు భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది? మీరందరూ కలిపి ఉధృతంగా ఎలాగా అంటే ఈ సమ్మెని సక్సెస్ఫుల్ గా ఏదైతే ఉందో ప్రభుత్వం నుంచి హామీల్ని తీసుకునేంత వరకు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
ఈ రోజుకి మా సమ్మె ఇరవయో రోజు చేరింది. ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఉంది. అంగన్వాడీ అక్క చెల్లెమ్మని రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయింది. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రోజు అబద్ధాలు ప్రచారాలు చేస్తే ఏదో ప్రపంచం మొత్తం మేము సొంత మీడియాతో ప్రచారం చేస్తే మా పని సాగిద్దని చెప్పేసి అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీ పప్పులు ఉడకవు. ఈ రోజు న్యాయం మా పక్షాన ఉంది.
పని చేస్తున్నాం మేము. ఆకలి మంటలతోటి పంతొమ్మిది రోజులుగా ఈ రోజు వీధుల్లో ఉంది లక్ష మంది అంగన్వాడీలు. వీళ్ళు న్యాయంగా ఈ రోజు కోరిక డిమాండ్ న్యాయమైంది కాబట్టి ఈ రోజు వామపక్ష పార్టీలు అన్ని మా వెంటే ఉన్నాము, మీకు సపోర్ట్ గా నిలబడతామని చెప్పేసి ఈ రోజు మా టెంట్ల దగ్గరకు వచ్చారు. కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, ఈ రోజు సామాజిక సంఘాలు అన్నిటికన్నా ఈ రోజు మేము ఎవరికైతే సేవలు చేసామో లబ్ధిదారులు మా వెంటే ఉండి అమ్మ మీ సమస్య పరిష్కారం చేసిన తర్వాత మాత్రమే మేము మా పిల్లల్ని మీ సెంటర్ లో పంపిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే అంగన్వాడీ వేతనాలు గ్రాట్యుటీ విషయం తేల్చాలి. లేని పక్షంలో రేపు మూడో తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ దిగ్బంధనం చేస్తాం. అవసరమైతే రాబోయే కాలంలో మరింత నిరవధిక దీక్షలకు కూడా సిద్ధం అవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రోజులుగా వీరోచితంగా, సమరశీలంగా, పట్టు వదలని విక్రమార్కుల్లా తాడో పేడో తేల్చుకుని ఈ శిబిరం నుంచి వెనక్కి పోవాలని సమ్మెలో ఉన్నటువంటి మీ అందరికీ సిపిఐఎం తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ పోరాటం ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి అత్యంత స్ఫూర్తిదాయకంగా ఉంది. వీర నారీమణుల్లాగా కొంగు నడుముకు చుట్టి మన హక్కులను సాధించుకునేదాకా విశ్రమించేది లేదు అని చెప్పేటువంటిది ఈ రోజు మొత్తం కూడా రాష్ట్ర ప్రజానీకానికి ఒక స్ఫూర్తివంతమైనటువంటి పోరాటం ఇది. మీరేమి అత్యాశకు పోయి అడగరాని కోరికలేమి అడగటం లేదు. మేము ఈ పంతొమ్మిది రోజులుగా పరిశీలిస్తూనే ఉన్నాం. యావత్ రాష్ట్రంలో మొత్తం అన్ని చోట్ల ప్రతి ప్రాజెక్టులో ప్రతి మండలంలో వందల మంది శిబిరాల్లో టెన్షన్ గా టైం ప్రకారం వచ్చి టైం ప్రకారం ఇచ్చి వెళ్తూ వెళ్తున్నటువంటి వాళ్ళు ఎంతో క్రమశిక్షణగా ప్రభుత్వానికి కూడా వణుకు పుట్టేటువంటి క్రమశిక్షణ మీది. మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మీ క్రమశిక్షణ చూసి నేర్చుకోవాలి. రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి పాలకులు నేర్చుకోవాలి. ఈరోజు మీ క్రమశిక్షణ చూసి ఎవరికైనా వణుకు పుట్టించేటువంటిది ఇదే. ఈ పట్టుదల, ఈ క్రమశిక్షణ, ఈ పోరాట పటిమే, ఈ సమరశీలత్వమే. అందువల్ల మీ కోరికల్లోని ప్రతి అంశం మేము పరిశీలించాం. వీళ్ళు ఏమన్నా అడగరాని అడుగుతున్నారా? ఎందుకు ప్రభుత్వం ఇంత మొండిగా ఉన్నది? వాళ్ళు చెప్తూ ఉన్నారు, మేము అధికారంలోకి రావటంతో పెంచేసాం, మా వాగ్దానాన్ని పూర్తి చేసామని. అంటే ఇంతకన్నా ఇప్పుడు నవరత్నాలు చెబుతున్నారు, ఇక నుంచి నవ అబద్ధాలు మొదలవుతాయి. నవ అబద్ధాలు పెంచింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది జులైలో పెంచితే జీతం రెండు వేల పంతొమ్మిది మేలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు పెంచినట్టు లెక్క అవుతుందా? ఆయన ఏమైనా ఒక సంవత్సరం ముందు పోయి ఆయన దగ్గర టైం మిషన్ ఏమైనా ఉందేమో అని నాకు అనుమానం వస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళిపోయారా, లేకపోతే రెండు వేల పద్నాలుగు నుంచే రాష్ట్రానికి తాను ముఖ్యమంత్రి అనుకుంటున్నాడో మాకు తెలియదు. ఆయన ముఖ్యమంత్రి అయింది రెండు వేల పంతొమ్మిది జూన్లో, మేలోను జూన్లోను.
పెంచినటువంటిది రెండు వేల పద్దెనిమిది జూలైలో, సంవత్సరం తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాడు. వచ్చిన వెయ్యి పెంచాడు. మేము వచ్చి ఆరు వేలు పెంచామని చెబుతున్నాడు. ఇది అబద్ధం కాక ఏమవుతుంది అన్నాం. ఎవరికైనా పెట్టచ్చు, మరి ఇంతగా చెవిలో పూలు పెడితే ఎట్లాగని ఎవరు పట్టించుకోరు అన్నట్టుగా. అంటే ఆడపిల్లలు వీళ్ళు వీళ్ళు అమాయకుల్లే నమ్ముతారు మనం ఏం చెప్పినా అని చెప్పని అనుకుంటే మాత్రం కబడ్దార్, ఈ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్న అబద్ధాలతోటి మీరు ఈ సమ్మెని అణచలేరు, వీళ్ళని సంతృప్తి పరచలేరు అని చెప్పాల్సి తెలుస్తున్నాను. ఆ రోజు మీరు ఏం చెప్పారు? తెలంగాణ కన్నా వెయ్యి ఇస్తాం అదనంగా అన్నారు. మిమ్మల్ని ఎవరు పోలుతున్నారో తెలంగాణకి ఏమైనా అడిగారా? తెలంగాణ మేము ఒక ఇయ్యమని. వీళ్ళు మా కనీస వేతనాలు ఇవ్వండి అని మీరు అడిగారు. ఈ రోజు కూడా అదే మీ డిమాండ్ మేము చూసాం. కనీస వేతనాలు ఇవ్వండి, ఇరవై ఆరు వేలు నెలకి ఎవరైనా గౌరవప్రదంగా బతకాలని అంటే ఇరవై ఆరు వేలు ఈ రోజు పెరుగుతున్న ధరలేమిటి? ఏ తక్కువ ఉన్నది? పెట్రోల్, డీజిల్, గ్యాస్, కూరగాయలు, బియ్యం అన్ని ధరలు పెరిగిపోయినాయి. కొన్ని ధరలు పెరిగిపోయినాయి, జీతం పెరగలేదు. ఉన్నోటితో సర్దుకున్నారు. రెండు పూట బదులు ఒక పూట తిందాం, లేకపోతే ఆటో ఎక్క బదులు నడిచిపోదాం ఎక్కడికైనా పోదలుచుకుంటే అని ఏమన్నా అనుకుంటే ప్రభుత్వం అందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నది. నిన్న ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ చూశారు, అందరికీ ఇస్తున్నాం సంక్షేమ కార్యక్రమాలని. నేను అడిగాను, అక్కడెక్కడ మన నాయకులు కూడా అడిగాను, ఈరోజు అంగన్వాడీ వర్కర్లకి ఎవరికైనా సరే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారా? ఈ మోత ఈ మాట తాడేపల్లి కనపడాలి. అంత అబద్ధాలు చెబుతూ ఉంటే మేము అడుగుతున్న వాళ్ళని, అంగన్వాడీ వర్కర్స్ మీరు సంక్షేమ కార్యక్రమాలు ఎవరికి ఇస్తున్నారో మీ లిస్టు ప్రకటించండి. దమ్ముంటే మీరు ప్రకటించండి. అన్ని కోట్లు ఇస్తున్నాం, ఇన్ని కోట్లు ఇస్తున్నాం అని చెప్పడం కాదు. అక్కడక్కడ కొంతమంది ఆయాలకి ఇవ్వచ్చు, కానీ వర్కర్లకి ఇవ్వట్లే. పదివేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు జీతం తీసుకుంటుంటే ఈరోజు ఏం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? నేను నవరత్నాలు సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఇంటికి లక్ష నలభై వేలు సగటున ఇస్తున్నానని, ఈ ఐదేళ్లలో సగటున లక్ష నలభై వేలు ఇచ్చాను ప్రతి ఇంటికి అని చెప్పి చెబుతున్నారు. కానీ అంగన్వాడీ వర్కర్లకు ఇస్తున్నది ఎంత? ఆయాలకైతే డెబ్బై ఎనభై వేలు లోపే, వర్కర్లకైతే లక్ష ముప్పై వేలు. నేను అడుగుతున్నాను, లక్ష నలభై వేల రూపాయలు నువ్వు ఉచితంగా సంక్షేమ కార్యక్రమం ఇస్తున్నాననే వాళ్ళకి నువ్వు సంక్షేమ కార్యక్రమం అమలు జరపకుండా, ఇవ్వకుండా, ఏ పెన్షన్ ప్రాజెక్టులు అమలు చేయకుండా లక్ష ముప్పై వేలతో ఎలా బతుకుతారు? ఈ ఉద్యోగం ఉన్నట్ట లేనట్ట? ఉద్యోగం ఉంటే ఎంత లేకపోతే ఎంత అన్నట్టుంది జీతభత్యాలు. ఎందుకు ఈ రకంగా మోసం చేస్తున్నారు? ఇరవై నాలుగు గంటలు చాకరీ. ఇంతకుముందు ఒక పూట వస్తే స్కూల్ నడిపితే సరిపోతుంది. ఇప్పుడు రోజంతా ఆ ఆ పని ఈ పని ప్రతిదీ అంగన్వాడీలో పెడుతున్నారు. పైగా బెదిరింపులు.
పీడింపులు, వేధింపులు ఈ రకమైనటువంటి జరుగుతుంటే అన్నింటినీ తట్టుకొని పిల్లలకి సేవ చేస్తూ ఉంటే ఈరోజు చూసాం. మీరు పిల్లల్ని మేము బల బలవంతంగా తెచ్చని పిల్లల్ని మేము ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తామని అన్నారు. ఒక్కసారి ఆ పిల్లలు ముడ్డి కడిగి చూడమనండి ముఖ్యమంత్రి గారిని వచ్చి తెలుస్తుంది. మీరు ఈ అంగన్వాడీ కేంద్రాలు నడవటం ఎంత కష్టమో మీకు అర్థమవుతుంది. చిన్న పిల్లల్ని ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటేనే వాళ్ళతోటి నానా ఇది పడాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒకడు ఎట్లా అయితే అటు ఇంకోటి ఇటు పోతుంటాడు. ఒక్కొక్క సెంటర్లో ఇరవై మంది ముప్పై మంది పిల్లల్ని పెట్టుకుని చిన్న పిల్లలు ఆలన పాలన వాళ్ళ ఆరోగ్యం, తల్లి ఇంతవరకు అంగన్వాడీల మీద రాష్ట్రంలో ఎక్కడ చిన్న పిల్లల్ని అప్పచెప్పినందుకు ఏ తల్లి నుంచి కూడా ఫిర్యాదు లేదు. అది ఘనత, అది వారి ఘనత. అంగన్వాడికి మా పిల్లల్ని పంపిస్తే క్షేమంగా తిరిగి వస్తారు, వీళ్ళు తల్లి కన్నా ఎక్కువగా చూసుకుంటారు వీళ్ళని అని చెప్పినటువంటి భరోసా ఈ రోజు ఉన్నది. అది అందుకు మీరు రుణపడి ఉండాలి అంగన్వాడీలకు అని చెప్పి అడుగుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి అక్కలు చెల్లెమ్మల మీద చాలా ప్రేమ ఎక్కువ. మరి అక్క చెల్లెమ్మల ప్రేమని తీసుకునేటువంటి మార్గం ఏమిటి? ఇదే ఇదే రోడ్డు మీద పడేయటమా? అక్క చెల్లెమ్మల మీద రోడ్డు మీద పడేసా మీరు రుణం తీసుకుంటున్నారు అని చెప్పి అడుగుతున్నాను. అందుకని మీరు ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారంతో ఈవేళ సమ్మెను అణచలేరు, ప్రజల నుంచి వేరు చేయలేరు. మీరు ఇస్తానన్న ప్రకారం ఈరోజు తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల జీతం ఉంది. మీ వెయ్యి రూపాయలు అదనం కలిపితే పద్నాలుగు వేల ఆరు వందలు కావాలి. ఇందుకు మొత్తం అంగన్వాడీ ఆయాలకి వర్కర్లకి అందరూ కూడా జీతం పెంచితే నాలుగు వందల కోట్లకు మించి అవదు. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు విశాఖపట్నంలో రిషికొండ మొత్తం తవ్వేసి ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఒకే ఒక గెస్ట్ హౌస్ కట్టారు. దాని విలువ కూడా చేతులు పెంచేటువంటి ఈ జీతాల విలువ. మనసుంటే మార్గం లేకపోలేదు. ఈరోజు రైతులకి ఇళ్లకి మన స్మార్ట్ మీటర్లని కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేంద్రం చెప్పింది నేను చేస్తాను అని చెప్పి వాళ్ళు చెప్పటం ఆలస్యం తెచ్చి స్మార్ట్ మీటర్లు అదాని దగ్గర కొనుక్కొని, లేకపోతే షిరిడి సాయి కంపెనీ దగ్గర కొని పదివేలు చేసే మీటర్ని ముప్పై రెండు వేలకు కొని ఇంట్లో బిగిస్తామంటున్నారు. ఇరవై వేల కోట్ల రూపాయలు, ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ మీటర్లు ఎవరు అడిగారండి? మీటర్లు పెట్టమని రైతులు అడిగారా? మనం అడిగామా? వీళ్ళు ఎవరన్నా షాపుల వాళ్ళు అడిగారా? ఎవరు అడిగారు? మరి అంత డబ్బు ఎందుకు వృధా చేస్తున్నావు? తీసుకుపోయి అదాని వాళ్ళు ఎందుకు పోస్తున్నావు? ఆ డబ్బు పెడితే అంగన్వాడీలకి, మున్సిపల్ వాళ్ళకి, ఆశాలకి, ఈ సర్వశిక్ష అభియాన్ వాళ్ళకి అందరికీ జీతాలు పెంచవచ్చు. వీళ్ళందరికీ జీతాలు పెంచితే రాష్ట్ర అభివృద్ధికి అదే మొదటి మెట్టు, అదే మెట్టు మొదటి మెట్టు. మీకు వచ్చే ప్రతి పైసాని ఏంటది మైక్?
అక్కడ అక్కడ సమగ్ర శిక్ష వాళ్ళు,
ఓహో, ఓకే ఓకే ఓకే.
ఏ సుబ్బారావు, మైక్ ఆపమని చెప్పు.
సమగ్ర శిక్ష వాళ్ళు
పక్క.
ప్రతి పైసా మీకు వచ్చే జీతభత్యాల ప్రతి పైసా రాష్ట్ర అభివృద్ధికి మెట్లు కడుతుంది.
మీరు ఏం చేస్తారంటే డబ్బు మీరు ఏమైనా తాగుతారా? తాగేవాళ్ళని తన్ని ఇంట్లో కూర్చోబెట్టేటువంటి వాళ్ళు మీరు, దుర్వినియోగం చేసేవాళ్ళు కాదు. పిల్లలు చొక్కాలు కొనొచ్చు, చెప్పులు కొనొచ్చు, సబ్బులు కొనొచ్చు, పుస్తకాలు కొనొచ్చు. ఏ వస్తువు కొన్నా సరే ఈ రోజు గిరాకీ పెరిగి డిమాండ్ పెరిగి కొత్త పరిశ్రమలు పెట్టాలి. పిల్లలకి, ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలకు ఒక చొక్కా అదనంగా కొనగలిగితే టెక్స్టైల్ ఇండస్ట్రీలో లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు మీ అందరికి ఉచితంగా ఫోన్లు ఇచ్చామంటున్నారు. ఫోన్లు చూసి మీరు మురిసిపోండి అంటున్నారు. ఫోన్లు కాదు అవి యమకింకరులు. ఫోన్లు ఇచ్చి వేధిస్తున్నారు, పీడిస్తున్నారు. ఫోన్లు అందుకోసం ఫోన్లు ఇచ్చారు, మిమ్మల్ని ఉద్ధరించడానికి కాదు ఫోన్లు ఇచ్చింది. ఏ అంగన్వాడీ ఒక్కరిని అడిగి చెబుతారు ఈ ఫోన్ మా పాలిటి యమశాపంగా మారిందని చెప్పి. ఈ యాప్లు తిరుగుతా ఉంటే వాటిని అప్లోడ్ చేయడం సరిపోయి పిల్లలు బాగోగులు చూసేటప్పుడు ఇప్పుడు అదేదో గొప్పగా చెబుతున్నారు. అందుకని ఇటువంటి వాటితోటి మీరు మురిపించలేరు, మెప్పించలేరు. ఒకే ఒక్కటి అడుగుతున్న వాళ్ళు జీతాలు, భత్యాలు, గ్రాట్యుటీ సంగతి ఏంటి, జీతాల సంగతి. అడిగిన కాబట్టి అన్ని చేస్తాను అంటున్నాడు. అడిగిన కాకుండా అన్ని చేస్తాం, చేసేసాం, అయిపోయింది. ఈరోజు మిగతా కేంద్రం ఉంది మనకి, ఢిల్లీ వాళ్ళు మోడీ గారు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పెట్టి ఆయన కూడా చాలా గొప్పగా చెబుతున్నాడు. రెండు వేల ఏడు వందల రూపాయలు కేంద్రం ఇచ్చేది. కనీసం వీళ్ళు మీరు కేంద్రం దగ్గర పోయి వాళ్ళు ముక్కు పట్టుకొని లేకపోతే జుట్టు పట్టుకొని దీన్ని ఒక ఐదు వేలు చేయండి, పదివేలు చేయండి అని అడిగేటువంటి తాహత కూడా ఈ ప్రభుత్వానికి లేదు. అమ్మ అడ అమ్మ పెట్టదు, అడుక్కొనివ్వదు. ఎలా బతకాలి జనం, రాష్ట్రం ఎలా అభివృద్ధి అవుతుంది? అందుకనే ఈ జీతం గ్రాట్యుటీ విషయం తేలిందాక మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పినటువంటి మీ ఆందోళన చాలా న్యాయమైంది. దీనికి మార్క్సిస్ట్ పార్టీ సిపిఐఎం సంపూర్ణమైనటువంటి మద్దతు, సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మీరు అన్ని సంఘాల మద్దతు వచ్చినాయి, లబ్ధిదారులు, తల్లులు, పిల్లలు, గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు అనేక మంది మీరు పోయి ప్రజాప్రతినిధులు వేడుకున్నారు కూడా. రాజకీయ పార్టీలు ఇంతవరకు ప్రవేశించలేదు. వీళ్ళంతవరకు రాజకీయ పార్టీలు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీరు అన్ని పార్టీల వాళ్ళు ఉండొచ్చు, వైఎస్ఆర్ అభిమానులు ఉండొచ్చు, టీడీపీ అభిమానులు ఉండొచ్చు, కమ్యూనిస్ట్ అభిమానులు ఉండొచ్చు. ఈ అభిమానులు అన్ని కూడా పక్కన పెట్టేసి ఏకోన్ముఖంగా ఐక్యంగా పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చి కూర్చున్నందుకు మిమ్మల్ని అందరూ అభినందిస్తా ఉన్నాను. ఈరోజు మా పార్టీ దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. రాజకీయ పార్టీలు వైఎస్ఆర్తో సహా అందరిని బలపరచమని మేము కోరుతున్నాం. బయట దీన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తేండి. మా వంతుగా మేము వామపక్షాలు కూడా మేము అందరం కూర్చొని ఆలోచిస్తాం. మేము ఇంతకు ముందు కూడా చెప్పాం ప్రభుత్వానికి, ఈ నెలాఖరు లోపల కానీ మీరు దీన్ని పరిష్కరించకపోతే వామపక్ష పార్టీలు కూడా ప్రత్యక్షంగా సంఘీభావ ఉద్యమాన్ని నిర్మిస్తాయి, మేము కూడా వీధుల్లోకి రావాల్సి వస్తుంది అని చెప్పి మేము హెచ్చరిక చేశాం. అటువంటి పరిస్థితి రానియొద్దు అని చెప్పి కోరుతున్నాం. రాజకీయం చేయొద్దు, మీరు ప్రభుత్వం చేయొద్దు, ప్రతిపక్షం కూడా చేయొద్దు. దీన్ని సమస్యను పరిష్కరించడం ఎలా అనేది ఆలోచించండి. అప్పుడు అంగన లక్షల మంది అంగన్వాడీలు వాళ్ళ కుటుంబాలకి మేలు జరుగుతుంది.
అందుకని ఈరోజు పంతొమ్మిదో రోజు జరిగినటువంటి సమ్మె, ఇప్పుడు ప్రభుత్వాలు అన్నారు మీరు రేపు రెండో తేదీ మళ్ళీ పెంచాలి, అన్ని పంచాలి, రాండి మీరు రాండి అని. మీకు కూడా కోరిక తహతగ్గానే ఉంటుంది, అయ్యో పిల్లల పాపం ఏమి పెట్టకపోతే ఎట్లా, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి కదా అని. తల్లి ప్రేమ అది. కానీ ఈ తల్లి కడుపు కోతని తీర్చకుండా ఎలా? జగన్మోహన్ రెడ్డి గారు కానీ తక్షణం పరిష్కరిస్తే ఈ రోజు ఈ క్షణంలో పరిష్కరించిన పోయి తెల్లవారి డ్యూటీలు చేరి పిల్లలందరూ కూడా మీరు పెడతారనే విషయం మాకు తెలుసు. అందుకని పిల్లలు కానీ కడుపు మాడిస్తే ఆ పాపం జగన్మోహన్ రెడ్డి గారిదే, ఆయనే దానికి సమాధానం చెప్పాలి. అందువల్ల మీ మీద నెపనెట్టేసి తల్లిదండ్రులకు చెప్పాలి రాలేదని మీ పిల్లలు కడుపు మాడుస్తున్నానంటే అది మీ తప్పు కాదు, అది ఖచ్చితంగా ప్రభుత్వం తప్పు, ముఖ్యమంత్రి గారి తప్పు, వాళ్ళే తప్పు. బాధ్యత వహించి తల్లిదండ్రులు సమాధానం చెప్పుకోవాలి. ఈ సమ్మెను విరమింపజేసిన బాధ్యత కూడా వాళ్ళదే. సమ్మె చేయటం సంతోషకరమైన విషయం కాదు ఎవరికైనా. రాష్ట్రం ఏర్పడి పదేళ్ళు అయితే ఎవరు ఎప్పుడు మీరు సమ్మె చేయలేదు, ఆ విషయం కూడా మాకు తెలుసు. సమ్మె అనేది ఒక ఆఖరి ఆయుధం. మీరు చాలా చక్కగా బాధ్యతాయుతంగా సమ్మె ఆయుధాన్ని మీరు ఉపయోగించుకున్నారు. బాధ్యతారహితంగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది ఇన్ని రోజులుగా సమ్మె జరుగుతున్నా సరే. అందుకని ఇప్పటికైనా సరే రాజకీయ పార్టీలు అన్ని ఇప్పుడు ఎవరు అవసరం ఉందో రావచ్చు, వాగ్దానాలు చేయొచ్చు, కానీ ఎవరేం చేస్తారనేది చూడాలి. ఎవరేం చెప్పారు, ఎవరేం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు మేము వచ్చే ఎన్నికల ప్రణాళికలు పెడతాం, మీరు సమ్మె విరమించండి అని. ఈ ఎన్నికల ప్రణాళికలు నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరావు. అమలు చేస్తే ప్రణాళిక విలువ. పోయి ఐదేళ్ల క్రితం చేసిన ప్రణాళిక ఇంతవరకు అతిగతి లేదు. మరలా ప్రణాళికలో పెడితే మనం ఎన్నేళ్ళు ఆగాలి? ఐదేళ్ళు ఆగాలి. అందుకే మీరు ఒక సామెత ఉంది, కరువు చూసి వాత పెట్టమని, కీలు కూలు కీలేరుకు వాత పెట్టమని. కీలేరుకు వాత పెట్టడం అయితే గీత ఇప్పుడు అవ్వాలి, ఇప్పుడు అవ్వకపోతే మరో ఐదేళ్ళు అవరు, ఎవరు చేయరు. అందుకే ఇప్పుడే తేల్చుకుందాం అనేటువంటి మీరు మీ ఆలోచన సరైంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం ఇప్పుడు పెంచి నెక్స్ట్ మేమే వస్తాం అప్పుడు పెంచుతాం అనేవాళ్ళు ఇప్పుడు పెంచి అప్పుడు అమలు చేయొచ్చుగా, ఇప్పుడు ఎందుకు పెంచరు? అందుకని ఖచ్చితంగా ఇప్పుడు పెంచి జీతాలు పెంచి వాళ్ళకి జీవో ఇచ్చి అవే సమ్మెను విరమింప చేయాలి అని చెప్పినటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీ కోరికలకి ఆ రకంగా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా వస్తున్నారు, మంచిదే. ఎందుకంటే వాళ్ళ అందరూ సంఘీభావం న్యాయం కోసం ఎవరు నిలబడ్డా అందరూ మంచిదే. వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు వస్తున్నారు, వాళ్ళకు రావటం మంచిదే. కానీ వైఎస్ఆర్ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి పోయి చెప్పాలి, ధైర్యంగా పోయి చెప్పాలి. మన దగ్గరకు వచ్చి నసిగితే లాభం లేదు, అక్కడ పోయి ధైర్యంగా చెప్పాలి. ఈ ఎమ్మెల్యేలందరూ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేయరా? చేస్తారు. అందుకని వీళ్ళు పోయి చెప్పాలి, చెప్తామనే మాట నిలబెట్టుకోవాలి ఎమ్మెల్యేలందరూ. అలాగే ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నేను న్యాయం చేస్తానని. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ దేశంలో ఏ పార్టీ అన్యాయం చేస్తామని చెప్పదు.
న్యాయం చేస్తామని అంటున్నారు. ఏ రకంగా చేస్తారు న్యాయం? వాళ్ళ ప్రణాళికలో పెట్టాలి. కనీస వేతనాలు అమలు జరుపుతామని చెప్పాలి, అమలు జరపాలి. నిర్దిష్టంగా లేకుండా హామీ న్యాయం చేస్తా ఉంటే దానికేం ఉపయోగం లేదు. అందుకని కావాల్సిన ఈరోజు అధికార ప్రతిపక్ష పార్టీల నుంచి నిర్దిష్టమైనటువంటి హామీ. ఇప్పుడు అధికార పార్టీ అమలు జరుపుద్ది, అమలు జరపకపోతే నెక్స్ట్ మేము వస్తే అమలు చేస్తాం అనేటువంటి నిర్దిష్టమైన హామీ వాళ్ళు ఇవ్వాలి. అది వాళ్ళు తెలుసుకుంటారు ఎవరు అధికారంలోకి వస్తారు, మనకు సంబంధం లేని విషయం. మనకు సంబంధించినంత వరకు, మీకు సంబంధించినంత వరకు ఇచ్చి ఈ కోరికలను సాధించుకొని ఇంటికి పోవాలి అని చెప్పినటువంటిది మీకు సంబంధించినటువంటి అంశం. అందుకని మేము ఆలస్యంగా పంతొమ్మిది రోజుల తర్వాత మీ దగ్గరకు వచ్చాం, మన్నించండి. ఈరోజు మమ్మల్ని ఆహ్వానించారు. మరొకసారి మీ అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా పూర్తి సంఘీభావాన్ని సిపిఎం తరఫున, వామపక్ష పార్టీల తరఫున, మా మిత్రులందరూ తరఫున నేను మీకు సంఘీభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.